హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So present వచ్చేసి నేను ఉన్నాను అనంతపూర్లోని రమేష్ డ్రెస్సెస్ లో. ఆ కొత్తగా షాప్ అయితే స్టార్ట్ చేశారు అన్నట్లు. ఇంకా ఇంతకు ముందు కూడా మనం ఒకసారి వీడియో చేసాము. అయితే ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. పర్టికులర్ గా మన ఛానల్ వాళ్ళకి వీళ్ళ దగ్గర స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఈ వీడియోలో ప్రతిదీ కూడా తెలుసుకుందాము. సో ఇంకా అడ్రస్ చూద్దామండి. అడ్రస్ వచ్చేటప్పటికి బిక్సీ మొబైల్స్ మీకు అందరికీ తెలుసు, టవర్ క్లాక్ దగ్గర అన్నమాట. సో నామా టవర్స్ కంటే కొంచెం ముందు రాగానే వస్తది. సో ఆ సందులోకి వెళ్ళంగానే మనకు కమాన్ నగర్ ఎంట్రన్స్ లో స్టార్టింగ్ షాప్ అన్నట్లు ఇంకా రమేష్ డ్రెస్సెస్ అని చెప్పేసి ఉంటది అన్నట్లు. ఇంకా స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, మీకు ఏదైనా అడ్రస్ డౌట్ ఉన్నా కాల్ చేయండి బిక్సీ దగ్గరకు వచ్చేసి. సో అయితే వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో టాప్స్ దొరుకుతాయండి. బేసిక్ గా ఇవి సెల్లింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి two hundred rupees. So but ఇప్పుడు మన ఛానల్ వాళ్ళ కోసం స్పెషల్ ప్రైస్ అయితే పెట్టడం ఓన్లీ మన ఛానల్ వాళ్ళకి మాత్రమే. ఎవరైతే ఈ షాప్ కి వచ్చి మన ఛానల్ పేరు చూసి వచ్చామో చెప్పిన వాళ్ళకి మాత్రమే స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది. మొత్తం కలెక్షన్ చూసేసండి, ఆ ప్రైస్ ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో చూడండి, ఫస్ట్ టాప్ అన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే రేయన్ కాటన్ రెండు మిక్స్ అవుతూ వచ్చేస్తుంది. ఈ విధంగా ప్రింట్ వచ్చేసి స్ట్రైట్ కట్. వీటిలో మీకు టూ ఎక్స్ వరకు సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి. ఈ విధంగా త్రీ బై ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చాయి అనమాట. సో మీకు ఫినిషింగ్ అంతా కూడా నీట్ గా ఉంటుందండి. ఇవైతే చూడండి, ఈవెన్ ఇంత స్టార్టింగ్ ప్రైస్ టాప్ కూడా మనకి ఈ విధంగా ఓవర్ లాక్ ఇలా నీట్ గా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ వచ్చేసి వీళ్ళు అమ్మే రేటు టూ హండ్రెడ్ రూపీస్. మన ఛానల్ వరకు స్పెషల్ ప్రైస్ అయితే ఉంది. ఆ ప్రైజెస్ తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనమాట. ఇది మంచి ప్రింట్ కలర్స్ లో ప్రింట్స్ లో అయితే వచ్చేసింది చూడండి ఒకసారి. సో ఇలా అనమాట. సో ఇట్లా మొత్తం అన్ని కూడా three by four ready to wear అనమాట. త్రీ బై ఫోర్ స్లీవ్స్ తో ఇలాగా. సో కాలేజ్ పిల్లలకి అలాగే డైలీ వర్క్ చేసుకున్న ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడతాయని ఈ టాప్స్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి అన్నట్లు. ఇంకా సో ఇలా అయితే ఉన్నాయంట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే అవైలబిలిటీలో రేయాన్ లో అయితే ఉన్నాయన్నమాట. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి raw silk, soft raw silk లో అనమాట. భలే ఉంది ఇది. ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది యోక్ పార్ట్ అంతా కూడా. ఈ ప్రింట్స్ చూడండి, ఇదంతా కూడా రేయాన్ అనమాట. రేయాన్ లో ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చేసాయండి. అలాగే చూడండి ఇది కూడా. సో డైలీ వేర్ బేసిస్ లో బాగా యూజ్ అవుతాయి. కాకపోతే వీటిలో మనం చేయాల్సింది ఏంటంటే మీకు ఒకవేళ రియల్ టూ ఎక్స్ఎల్ నీడ్ ఉంది అనుకోండి, త్రీ ఎక్స్ఎల్ తీసుకోండి. ఎక్స్ఎల్ నీడ్ ఉంది అనుకోండి, టూ ఎక్స్ఎల్ తీసుకోండి అనమాట. కొంచెం సైజెస్ అటు ఇటు ఉంటాయి దాంట్లో, ఎందుకంటే బేసిక్ ప్రైస్ కాబట్టి ఇదైతే. సో ఓకేనా, క్లాత్ వరకు చాలా బాగుంది. సైజెస్ ఒకటి చూసుకోండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ టాప్స్ చూడండి, ఎంత ప్రిటీ ప్రిటీ లైక్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా చూడండి ఈ విధంగా మీకు జస్ట్ అలా శాంపుల్ అయితే చూపిస్తున్నాను, కానీ చాలా కలెక్షన్ అయితే ఉందండి. సో ఫస్ట్ టైం మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది. ఈసారి బ్రదర్ వాళ్ళు ఇంకా మంచి కలెక్షన్ తో మన ముందుకు అయితే వచ్చేసారు Ramesh dresses. So finally last piece చూపిస్తున్నాను. మన ఛానల్ వాళ్ళకి ఓన్లీ నూట ఇరవై ఐదు రూపాయలకి మాత్రమే, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఇస్తున్నారు. రెగ్యులర్ గా అమ్మే ప్రైస్ టూ హండ్రెడ్ రూపీస్. మన ఛానల్ పేరు చెప్తే స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది, ఓకేనా? నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ అనేది చాలా తక్కువ అయితే ఉంటుంది, తక్కువ టైం అయితే ఉంటుంది, ఫెస్టివల్ వరకు అయితే ఉంది కాబట్టి వచ్చి యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ ఇలా ఇస్తూనే ఉంటాను. నెక్స్ట్ ఐటమ్ అండి. So actually selling price three fifty, మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ కలెక్షన్ చూద్దాం. ఫ్యాన్సీలో టాప్స్ అనమాట. ఇవైతే మీకు మిక్స్ లో ఉన్నాయన్నమాట. ఈ విధంగా కటింగ్ లైక్ స్ట్రైట్ కట్ వచ్చేసి ఈ విధంగా యోగ్ పార్ట్ దగ్గర కూడా మీకు థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇలా స్లైట్ కలర్ తో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా ఇది డిఫరెంట్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అనమాట, బాగుంది. సో ఇప్పుడు ఇవి ఇస్తున్నా నేను ఇవి ఏవైతే చూపిస్తున్నానో ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉన్నాయండి. అయితే వీడియోలో మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. సో సేమ్ ఐటమ్ అడగొచ్చు. వీటిలో కలర్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఈ ప్రింట్స్ ఒక్కసారి చూడండి అబ్బా, ఇది బాగుంది. ఇది చాలా బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట ఈ కలర్, అందరూ కూడా ఇది బాగా వేసుకుంటున్నారు. అలాగే చూడండి ఈ విధంగా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా మనకు టూ ఫిఫ్టీ రూపీస్ లో దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి మొత్తం ఇలా మొత్తం మిర్రర్ వర్క్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. టూ ఫిఫ్టీ రూపీస్ ఈ విధంగా మనకు టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి రమేష్ డ్రెస్సెస్ లో. నేను జస్ట్ అలాగా నా చేతికి దొరికింది ఇలా తీసేసి మీకు చూపిస్తున్నాను. కలెక్షన్ అయితే చూడండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. ఎంత ఐటమ్ ఉందంటే వీళ్ళ దగ్గర చాలా ఐటమ్ అయితే ఉంది అన్నట్లు. ఇంకా మీరు షాప్కి వచ్చి విజిట్ చేస్తే మీకు నచ్చిన ఆప్షన్, మీకు ఏ అకేషన్ కావాలి అనుకున్నట్లయితే మీరు తీసుకోవచ్చు. సో గైస్ నెక్స్ట్ సెగ్మెంట్ మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ లో గోలు స్ట్రైట్ కట్ రెండు కూడా చూద్దాము. ఓకేనా? ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు అండి. Selling price five fifty rupees ఇవి, బట్ మన ఛానల్ వాళ్ళకి త్రీ ఫిఫ్టీ ఇస్తున్నారు. చూడండి ఈ విధంగా అయితే ఉంటుందండి. మంచిగా ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా థ్రెడ్ తో. అయితే ఇవేంటంటే మీకు మరీ ఆ ఏమంటారు ఒక బ్రాండ్ లెవెల్ కావాలి అలా కాకుండా, బట్ బడ్జెట్ లో మనకు కావాలి, డైలీ యూజ్ పర్పస్ కావాలనుకుంటే మాత్రం మంచి మంచి చాయిస్ అయితే ఉన్నాయండి. సో మీకు టూ ఎక్స్ వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి ఇలా అయితే ఉన్నాయి అన్నట్లు. సరే ఇంత ప్రిటీ ప్రిటీ ప్రింట్స్ లో మనకు ఈ విధంగా అయితే ఉన్నాయి. టూ ఎక్స్ఎల్ సైజ్ అనమాట ఇది. అలాగే మనకి ఈ విధంగా మనకు అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ కూడా ఇచ్చారండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు చూడండి గోల్ కూడా అయితే మంచిగా ఇలా చూడండి, గోల్ ఒకసారి చూపిస్తాను. మరి హెవీ గోల్ కాకుండా ఈ విధంగా మేనేజబుల్ గోల్ అనమాట. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో I think నాకు తెలిసి త్రీ ఫిఫ్టీ రూపీస్ లో ఇంత గోల్డ్ టాప్ అయితే రాదు. అండ్ వీటిలో మీకు స్ట్రైట్ కట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ప్రజెంట్ వచ్చేసి గోల్డ్ టాప్స్ అయితే చూసాము. ఈ విధంగా అనమాట. రేయన్ కాటన్ రెండు మిక్స్ అవుతూ వచ్చేసింది ఇదైతే టాప్. సో ఇవేంటంటే మీకు వాష్ చేసినా కూడా పోదు అనమాట. ఎందుకు ఈ రేయాన్ అనేది ఏంటంటే వాష్ అయ్యే కొద్దీ కూడా థిక్ అవుతూ ఉంటుంది అన్నట్లు. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుంది, డిజైన్స్ కలర్స్ కానీ బాగున్నాయి. అలాగే వీటికి సంబంధించిన లెగిన్స్ కూడా మనకు అప్ టు త్రీ ఎక్స్ వరకు వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. ఇలా అయితే ఉంటాయి అనమాట. వన్ బై వన్ వచ్చేసేటప్పటికి ఇది ఓన్లీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్. సరే ఈ ప్రింట్స్ అయితే ఎంత చక్కగా ఉన్నాయో. సో క్లాత్ కూడా చాలా కంఫర్ట్ గా చాలా బాగుందండి. సో వీటితో ఇకపోతే ఏంటంటే మనకి ఈ విధంగా స్ట్రైట్ కట్ లో కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. చూడండి ఇలా స్మూత్ గా ఫ్యాన్సీ ఐటమ్. ఇంకా థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇవి కూడా మనకు బ్రాండ్స్ లో అయితే వస్తాయండి. సో ఎంఆర్పి చూడండి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అనమాట ఇది. అయితే మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ కి అయితే ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే సింపుల్ సూపర్ గా ఉంటాయి కానీ బ్రాండ్ అనమాట ఇది. సో ఇవి వచ్చేటప్పటికి మనకు M R P five ninety nine rupees ఉన్నవి కూడా మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ కి అయితే వచ్చేస్తున్నాయండి ఇవన్నీ కూడా అనమాట. సో ఇవి రెగ్యులర్ గా అంటే నార్మల్ టాప్స్ లాగా మీరు చూడడానికి వీడియోలో అలా అనిపిస్తుంది, బట్ డిపెండ్స్ ఆన్ బ్రాండ్ కంపెనీని బట్టి కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆ వర్త్ ఉంటుంది అనమాట క్వాలిటీలో వచ్చేటప్పటికి ఇలా అనమాట. ఈ ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. అలా క్లాత్ కూడా సూపర్ హైలైట్ గా ఉందండి. మూడు వందల యాభై రూపాయలు అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇలా అనమాట. అన్ని కూడా వన్ బై వన్ చూడండి. కొద్దిగా లైట్ గా ఇలా మొత్తం ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ లైట్ గా సింపుల్ గా ఏదో డిఫరెంట్ వర్క్ వచ్చేసి మొత్తం డాట్స్ వచ్చేసింది. ఇలాంటి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. సో మనకు రమేష్ డ్రెస్సెస్ వచ్చేటప్పటికి కమలానగర్ లో అయితే వస్తుంది. మిక్సీ పక్కన సందు, మీకు ఒక రకంగా చెప్పాలన్నట్లే లాస్ట్ టిఫిన్ సెంటర్ ఉంది కదా, దాని ముందు అయితే వస్తుందండి. ఓకేనా, ఇలా అన్నమాట.
సో ఈ విధంగా అయితే ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇప్పుడు చూసిన సెగ్మెంట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక సెగ్మెంట్ లోకి వెళ్ళిపోదాము. మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. సో that ఏంటంటే మీరు ఈజీగా మీరు డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన కలెక్షన్ అనేది మీరు ఫోన్ లో లైక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు టైమింగ్ అయితే ఎలాంటి టైం వేస్ట్ అవ్వదు. డైరెక్ట్ గా షాప్ కు రావడము, స్క్రీన్ షాట్ చూపించండి, దానికి సంబంధించిన పెట్టేస్తారు మేము ముందర. మీకు నచ్చిన కలర్స్ పిక్ చేసుకుని వెళ్ళిపోవడం హ్యాపీగా ఉంటది అన్నట్లు. ఇంకా అండ్ నెక్స్ట్ మంత్ వరకు అయితే లైక్ మన ఈ ఛానల్ మన ఛానల్ వాళ్ళకి ఇచ్చే ఆఫర్ ఏదైతే ఉంటుందో నెక్స్ట్ ఫెస్టివల్ వరకు ఉంటుంది కాబట్టి వచ్చి యూటిలైజ్ చేసుకోండి. సో గైస్, టాప్సే కాకుండా రమేష్ డ్రెస్సెస్ లో మనకి ఈ విధంగా beautiful western tops, short tops కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. స్కర్ట్స్ పై కావచ్చు, జెగిన్స్ పై, జీన్స్ పై కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ దొరుకుతాయి. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉంది, హెవీ క్వాలిటీ అన్నమాట. ఇది వచ్చేటప్పటికి మనకు ఫైవ్ ఫిఫ్టీ రేంజ్, ఇది ఒక్కటి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్. నెక్స్ట్ చూపించేవన్నీ కూడా మనకు three to four hundred rupees range లో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఒక షర్ట్ టైప్ లో వచ్చేసింది మొత్తం ఈ విధంగా. హ్యాండ్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, డిజైన్ పీస్ అన్నమాట. సో ఇలా అన్నమాట, ఎంత చక్కగా ఉందో చూడండి. సో వర్క్ అయితే అలాగే షర్ట్ మోడల్ అన్నమాట. ఈ విధంగా బటన్స్ లాగా వచ్చేస్తున్నాయి అన్నమాట మొత్తం అంతా కూడా. బట్ అయితే బటన్స్ పెట్టేది ఏం లేదు, బట్ ప్యాటర్న్ ఇలా వచ్చేసింది. షార్ట్ ఈ విధంగా మనకు నెక్ డిజైన్ వచ్చేసింది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఈ టాప్ ఒకటి అండి. నెక్స్ట్ ఇవి చూపించేవన్నీ కూడా three to four hundred rupees range లో ఈ విధంగా అయితే మీకు ప్రింట్స్ లో digital print, shape cutting, different different apple cutting different వచ్చాయన్నమాట వెస్ట్రన్ లో. మనకి ఇవి కూడా మీకు అప్ టు టూ ఎక్స్ వరకు సైజ్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెస్ట్రన్ టాప్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయండి. Three to four hundred rupees అనమాట రేంజ్. నేను చూపించేవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీయండి. సో మీకు నచ్చిన కలెక్షన్ తీసుకెళ్ళొచ్చు. ఈ విధంగా కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ చూడండి, సూపర్ అయితే ఉన్నాయి కదా అన్ని కూడా. ఫ్యాబ్రిక్స్ కూడా అండి, ఏది చెక్ చేసే అవసరం లేదు. పెట్టే కొద్ది పెట్టే కొద్ది కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. ఇక్కడ చూడండి, వెయిట్ లెస్ లో ఫ్లోరల్ లో వచ్చేస్తుంది అనమాట. ఇది చూడండి, లైట్ క్రషింగ్ మోడల్. ఇలా సింప్లీ సూపర్ వెస్ట్రన్ వేర్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. సో ఎయిట్ వన్ మీకు ఆల్మోస్ట్ ఏంటంటే డ్రెస్సింగ్ సెక్షన్ లో పార్టీ వేర్ కావాలన్నా, లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా, వెస్ట్రన్ వేర్ కావాలన్నా, లెగిన్స్ కావాలన్నా, దుప్పటాస్ కావాలన్నా చాలా చాలా బడ్జెట్ లో దొరికిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ రూపీస్ కి దుప్పటా దొరుకుతుంది. లెగిన్స్ వచ్చేటప్పుడు అప్పుడు త్రీ ఎక్స్ఎల్ ఇలా అన్ని దొరికిపోతాయి అన్నట్లు. ఇంకా వన్ బై వన్ అయితే మనం చూద్దామండి. సో గైస్ చూసారు కదా, వెస్ట్రన్ లోనే ఈ విధంగా డిఫరెంట్ ప్యాటర్న్ కోట్ మోడల్ అనమాట. ఇది వచ్చి సిసింద్రి టైప్ అలా అంటాం కదా, సిసింద్రి ప్యాటర్న్ అంటాము. సో ఈ విధంగా అయితే మనకు వెస్ట్రన్ లో ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఉన్నాయి. ఇవి ఇంకా కూడా ఇంకా టాప్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఇలా చూడండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో దొరుకుతున్నాయండి. అప్పుడు టూ ఎక్స్ వరకు అయితే ఉంటాయి. ఇలా షార్ట్ మోడల్ అయితే వస్తుంది అన్నట్లు ఇంకా ఓకేనా. ఇవే కాకుండా మనకు లాంగ్ ఇందాక వెస్ట్రన్ లో చూసాం కదా, అలానే లాంగ్ లో మనకు వెస్ట్రన్ లో four fifty five hundred rupees budget లో అనమాట. ఈ విధంగా సో జార్జెట్ పైన ఫ్లోరల్ వచ్చేసి ఇలా వచ్చేసాయి అనమాట. లైట్ క్రష్ కానివ్వండి, ఇలా crush model four fifty five hundred rupees లో ఈ విధంగా అనమాట. లెంత్ వచ్చేటప్పటికి మనకు థర్టీ నైన్ ఇంచెస్ లెంత్ అయితే లెంత్ అయితే వస్తుంది అనండి. లెగిన్స్ పైన జెగిన్స్ పైన బాగుంటది ఇదైతే. అలాగే కొంచెం పిల్లలు అయితే కొంచెం students like up to tenth class ఉన్న వాళ్ళు ఇలా సింగిల్ వేర్ చేసుకున్నా కూడా వెస్ట్రన్ వేర్ కి చాలా బాగుంటది అన్నట్లు. ఇంకా వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూడండి. ఈ నెక్ డిజైన్స్ కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డిజైన్ లాగా వచ్చింది, ఇక్కడ ప్లెయిన్ వచ్చేసింది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ ఫర్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందో. సో వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి షాప్ వచ్చి విజిట్ అయిపోండి గాయస్. నెక్స్ట్ అయితే చూద్దాం.
సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇంకా ఫుల్ హెవీ గోల్డ్ లెక్క అయితే వచ్చేసామండి. ఒక గోల్డ్ టాప్ కావాలంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్. ఇది ఇది రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇంకా కూడా రీజనబుల్ గా దొరికితే అస్సలు వదులుకోమైతే. అండ్ ఇక్కడ మీకు చూపించే ప్రైజెస్ టూ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయి. Four fifty five hundred budget అండి. ఇది ఓన్లీ మన ఛానల్ వాళ్ళకి గుర్తుంచుకోండి. ఇంకొక విషయం ఏంటంటే హోల్సేల్ లో కూడా వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు అండి. లైక్ మీరు ఏదైనా ఇంట్లో చిన్న బిజినెస్ కానీ, ఒక ఇంట్లో ఏదైనా ఒక ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకుని ఉన్నారు, ఒక ఐదు వేల రూపాయల వరకు సరుకు తెచ్చుకుని అమ్ముకుందాము అనే ఒక ఆలోచన ఏదైనా ఉంటే మీరు వచ్చి తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర. నేను చెప్పే ప్రైస్ కంటే కూడా ఇంకా కూడా తగ్గిస్తారు హోల్సేల్ వాళ్ళకైతే. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ అనమాట. మీకు ఈ విధంగా ఫుల్ గోల్డ్ లో మీకు టూ ఎక్స్ఎల్ సైజ్ లో చూపిస్తున్నాము. అంటే అప్పుడు టూ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉంటుంది. Four fifty five hundred between range లో అయితే వస్తాయండి. ఈ విధంగా రేయాన్ లో ప్రింట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇంకా అలాగే మనకి ఇప్పుడు బ్యాక్ సైడ్ నాచెస్ వచ్చేసాయి. అలాగే గోల్డ్ కూడా చూడండి ఒకసారి చూడండి, ఇలా అయితే ఉంటుందండి. సో వీటిలో మీకు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కానీ డిజైన్స్ కానీ ఈ విధంగా చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత గోల్డ్ ఉందో ఒకసారి చూడండి ఫ్లోరల్ లో. అండ్ యోక్ పార్ట్ కూడా చక్కగా వర్క్ ఇచ్చేసారు, ఫ్లోరల్ లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకు four fifty five hundred rupees range అనమాట. చూడండి క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేయండి కావాలన్నట్లయితే. సో కొంచెం కాటన్ రేయాన్ రెండు మిక్స్ లో చూపిస్తున్నాను నేనైతే ఇప్పుడు మీకు వచ్చేటప్పటికి. బట్ ఇదేంటంటే మీకు ఏ అకేషన్ అయినా ఏ సీజన్ అయినా కూడా మీకు బాడీ ఫ్రెండ్లీ అయితే ఉంటాయి అనమాట ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఓకేనా? సో వీటిలో వచ్చేసి ప్రింట్స్ కానీ కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ వన్ బై వన్ చూసేసండి ఈ విధంగా అయితే. సో ఇలా అన్నమాట. సో కలెక్షన్ ఎక్కువ చూపించడం వల్ల చూపించాలనే ఉద్దేశంతో నేను ఇలా ఫాస్ట్ గా చూపిస్తున్నాను, కానీ మీరైతే లైక్ కొంచెం స్లో పెట్టుకొని చూడండి, ఆర్ఎస్ షాప్కి వచ్చి విజిట్ అయిపోండి. ఓకేనా? ఇలా అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేటప్పటికి ఏంటంటే అన్ని కూడా like four fifty five hundred rupees budget లో అనమాట. ఇలా చూడండి ఎంత ప్రిటీగా ఉంది. మన స్టెప్ బై స్టెప్ టాప్స్ ఇలా ఇవి జస్ట్ మీకు వన్ పర్సెంట్ చూపిస్తున్నానండి. ఇంకా సో మెనీ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర అండి. అండ్ నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. So next four fifty five hundred rupees range లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ విధంగా గోల్ ఒక్కసారి చూడండి, మా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. చూడండి గోల్ ఎంత హెవీ ఒకసారి చూడండి ఎంత హెవీగా వచ్చేస్తుందో. ఇవన్నీ కూడా మనకు నాలుగు వందల యాభై ఐదు వందల మధ్యలో అయితే వస్తాయండి కాస్ట్ వచ్చేటప్పటికి. టూ ఎక్స్ వరకు సైజెస్ అయితే ఉన్నాయి చూడండి. ఈ విధంగా ప్రింట్స్ లో ఇక్కడ చాలా ఉన్నాయండి. బట్ ఈ range four fifty five hundred rupees range లో మనకు కలెక్షన్ కావాలి, గోల్డ్ లో కావాలి, ముఖ్యంగా వర్క్ చేసుకున్న ఉమెన్స్ గోల్డ్ లో కావాలంటే చూడండి ఎంత గోల్డ్ అయితే ఉందో. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది చూడండి ప్లస్ సైజెస్, అమ్మో ఎంత అండి సైజ్ ఇది? ఫోర్ ఎక్స్ఎల్ చూడండి. ఫోర్ ఎక్స్ఎల్ సైజెస్ లో కూడా ఇవి ఎంత వస్తాయి మనకు? Five hundred rupees. So four X L sizes లో కూడా మనకి ఈ విధంగా గోల్ వచ్చేసాయండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. టాప్స్ వచ్చేటప్పటికి చూడండి ఇలా అయితే ఉన్నాయి. సో చూడండి, సో డైలీ బేసిస్ లో మనకు ప్లస్ సైజెస్ వాళ్ళకి కావాలన్నా కూడా చూడండి. బట్ ప్లస్ సైజెస్ వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు కొంచెం తొందరపడేదండి, ఎందుకంటే మీకు కలెక్షన్ అనేది చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ గానే తీసేసుకోవాల్సి వస్తుంది మీరు కూడా. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి ప్లస్ సైజెస్ వాళ్ళకి. అబ్బా ఇదైతే మిస్ చేసుకోవద్దు గైస్, ఎంత బాగున్నాయంటే క్వాలిటీ బాగుంది, అది కూడా బడ్జెట్ అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే సైజెస్ కూడా మనకు ఫోర్ ఎక్స్ఎల్ లో ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే దొరుకుతున్నాయండి. అబ్బా చూడండి టాప్స్ అయితే. కాకపోతే ప్లస్ సైజెస్ లోనే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ లో మనకు ఇంకో ప్రీమియం ఫ్యాబ్రిక్ వెళ్తే seven hundred rupees seven fifty rupees range లో అనమాట. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా ఏవన్ ఫ్యాబ్రిక్, ఇంకా తిరిగి చూసే అవసరం ఉండదు అనమాట. అలాంటి ఫ్యాబ్రిక్ హెవీ ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా స్లీవ్స్ కూడా చూడండి చక్కగా మంచిగా వచ్చిందండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. Seven hundred seven fifty rupees range లో ప్లస్ సైజెస్ అయితే ఉన్నాయండి. వన్ బై వన్ చూడండి, బాబా చూడండి సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీలో ప్లస్ సైజెస్ అండి. ఇందాక చూసిన ఫోర్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అండి ఇది. సో ఇవైతే ఉన్నాయి. దీంతో పాటు ఏంటంటే మనకు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వీటిలో అన్నిటిలో కూడా ఏంటంటే ప్లస్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. చూడండి ప్లస్ సైజెస్ కూడా. సో ప్లస్ సైజెస్ అయితే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది అన్నట్లు. ఇంకా ఒక్కొక్క దాంట్లో ఒక ట్వంటీ థర్టీ పీసెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు బడ్జెట్ లో ఇంకా మనకు ప్లస్ సైజెస్ యాక్చువల్లీ మనకు కొంచెం తక్కువ ఉంది కాబట్టి లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది ప్రతి చోట కూడా. అది కూడా మనకు కావాల్సిన ధరలో దొరకాలంటే మాత్రం నిజంగా దొరకట్లేదు ఇప్పుడు. సో మీరైతే ఆలస్యం చేయొద్దు. వీడియో నేను పెట్టిన వెంటనే, అంటే నేను ఇవాళ టుమారో మార్నింగ్ అలా అప్లోడ్ చేస్తాను, లైక్ ఇవాళ నైట్ చేస్తున్నాం, టుమారో మార్నింగ్ అలా అప్లోడ్ చేస్తాను అనుకోండి. వెంటనే మీకు కుదిరిన టైంలో వచ్చి షాప్ చేసుకోండి. షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అయితే వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారు. సో ప్లస్ సైజెస్ వాళ్ళు మాత్రం తొందరపడ్డారు. రిమైనింగ్ సైజెస్ ఓకే, ఇంకా ఆల్మోస్ట్ ఎక్కువే ఉన్నాయి, దొరికిపోతాయి ఇంకా. ఓకేనా. నెక్స్ట్ ఇంకా కొద్దిగా పార్టీ వేర్, ఫెస్టివల్ సీజన్ వస్తుంది కాబట్టి ఉగాది, కొద్దిగా పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చూద్దామండి. సో నెక్స్ట్ రేంజ్ అండి, మీకు వెస్టర్న్ నుంచి స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ రేంజ్ లో five hundred five fifty rupees లో వెస్టర్న్ రేంజ్ లో వచ్చేటప్పటికి ఈ విధంగా మీకు మంచి ఒక జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే ఇలా వచ్చేసాయి అన్నట్లు. ఇంకా ఈ విధంగా షార్ట్ రేంజ్ విత్ ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది అన్నట్లు. ఇంకా so super super western collection. అలాగే మీకు ఇక్కడ చూడండి ఒక పార్ట్ అంతా కూడా మనకి ఈ పార్ట్ అంతా కూడా ఎలాస్టిక్ అయితే వస్తుంది, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ చూడండి డిఫరెంట్ గా అయితే ఉంటుంది. అలాగే ఫినిషింగ్ కూడా చూడండి ఒకసారి, ఒక ఒక బార్బీ గర్ల్ ఎలా వస్తుందో ఆ టైప్ లో అయితే వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా five hundred five fifty short length అయితే. ఇందులోనే మీకు ఏంటంటే ఫుల్ లెంత్ కావాలి, ఫ్లోర్ లెంత్ కావాలనుకుంటే కూడా మనకు six hundred six fifty rupees range అయితే ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ గా ఉంటుంది అన్నట్లు. ఇంకా ఇది క్రష్ మోడల్ అయితే వచ్చింది ఇప్పుడు ఈ టాప్. అలాగే చూడండి ఈ విధంగా మొత్తం అంతా కూడా డిఫరెంట్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా చూడండి ఒకసారి డిఫరెంట్ స్లీవ్స్ తో ఇలా వచ్చేసాయి step by step western frocks. అలాగే ఫుల్ లెంత్ వీటికి కూడా మనకి హిప్ బెల్ట్స్ అయితే వచ్చేసాయి అన్నట్లు. ఇంకా ఇలా చూడండి ఇవన్నీ కూడా six hundred six fifty rupees range అండి. ఒక్కొక్కటి ఒక రేంజ్ అయితే ఉంది. ఆరు వందలు ఒకటి, ఆరు వందల యాభై ఒకటి అలా ఉంది కాబట్టి రెండు కలిపి చెప్తున్నాము. ఇలా చూడండి ఇట్లా డిఫరెంట్ ప్రింట్స్. అలాగే మీకు ఫ్యాబ్రిక్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ మంచిగా అయితే ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి వెస్టర్న్ లో ఫ్లోర్ లెంత్ అనమాట. బట్ ఈ విధంగా డిజిటల్ ప్రింట్ లో మీరు చూసే ఉన్నారు కదా, మీకు తెలిసే ఉంటుంది ఐటమ్ గురించి. Six hundred six fifty rupees అండి. అలాగే మీకు స్లీవ్స్ చూడండి ఒక్కసారి ఎంత డిఫరెంట్ గా వచ్చాయి. వావ్, బొటిక్ స్టైల్ అనమాట. మనము క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే ఏ ఫినిషింగ్ అయితే వస్తుందో అలా చక్కగా ఉన్నాయి అనమాట. అండ్ కలర్స్ కూడా చూడండి ఎంత బ్రైట్ గా అయితే ఉన్నాయో. సో హిప్ బెల్ట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రతి దానికి కూడా ఇట్లా బెల్ట్స్ అయితే వచ్చేసాయండి గ్రాండ్ లుక్ కోసం. సింపుల్ పార్టీ వేర్ కూడా చెప్పొచ్చు. సో దాంతో పాటు ఇక్కడ కొద్దిగా ఇంకా టాప్స్ వచ్చేటప్పటికి ఫుల్ గోల్డ్ లోనే కొంచెం ట్రెడిషనల్ వేర్ లో అలా చూస్తున్నామండి. ఇవి వచ్చేటప్పటికి మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి eight hundred rupees between range చూపిస్తున్నాను. ఈ ఫ్రా ఒక్కొక్కసారి ఇలా చూడండి, ఈ కుర్తీ చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. వావ్, టూ ఎక్స్ఎల్ సైజ్ ఇది.
సారీ ఎక్సెల్ ఇది, బట్ టూ ఎక్సెల్ లాగా అనిపిస్తుంది. అంతే రెండు పెట్టే కొద్దీ సైజెస్ అనేది పెరుగుతూ ఉంటాయి. అలాగే ఒకసారి గోల్డ్ చూడండి, గోల్డ్ పార్ట్ కూడా ఇక్కడ ఒక ప్యాటర్న్, కింద ఒక ప్యాటర్న్, ఈ విధంగా టూ స్టెప్స్ తో డిఫరెంట్ గా వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా కాటన్ వచ్చేసి మంచిగా వచ్చింది అనమాట. అలాగే యోక్ పార్ట్ కూడా ఒకసారి చూడండి, మొత్తం ఈ విధంగా థ్రెడ్ వర్క్ కానివ్వండి, ఇలా చూడండి డిఫరెంట్ గా వచ్చేసింది. ఆరు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల మధ్యలో అయితే వీటి కాస్ట్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక కాస్ట్ ఉంది కాబట్టి నేను బిట్వీన్ రేంజ్ అయితే నేను చెప్తున్నానండి, ఓకేనా. ఈ విధంగా ఫుల్ లెంత్ అనమాట. సో టాప్స్ వచ్చేటప్పుడు చూడండి కొద్దిగా లైట్ గా పార్టీ వేర్ స్టైల్ వస్తాయి. అలాగే ఈ విధంగా ఆలియా కట్ ప్యాటర్న్స్, ఫ్లోరల్ లో రేయన్ రేయాన్ ఆలియా కట్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా సో చూడండి ఆలియాలోనే మనకు ఫ్లోరల్ వచ్చేసింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు చూడండి ఈ విధంగా మిర్రర్ వర్క్ అనమాట. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ లాగా వచ్చేసింది అనమాట. ఇలా చూడండి, ఇది చూడండి సింప్లీ సింప్లీ సూపర్ కలెక్షన్ అండి. వీటిపైన ఒక మంచి ఆ దుప్పటా గానీ అట్లా సెలెక్ట్ చేసుకుంటే ఒక ఎథనిక్ లుక్ ని మనం తీసుకురావచ్చు. ఈ విధంగా చూడండి కొద్దిగా ఏంటంటే టిష్యూలో అనమాట. ఇది టిష్యూలో ఫ్రాక్ వచ్చేసింది, లాంగ్ ఫ్రాక్ టైప్ లో six to eight hundred rupees range అనమాట. ఇవన్నీ కూడా ఇది చూడండి. ఇది వచ్చేటప్పటికి మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా వైట్ ఇది వర్క్ ఇచ్చేసారు అనమాట. వైట్ పూసల్లాగా అలా పెట్టేసి కొంచెం గ్రాండ్ గా డిజైన్ చేశారు. అలాగే స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ తో వచ్చేసారనమాట. అండ్ మీకు చూసుకుంటే ఆ బార్డర్ వచ్చేటప్పటికి కట్ బార్డర్ స్టైల్లో బాగా వచ్చేసిందండి. Six to eight hundred rupees range అనమాట. ఇది వచ్చేటప్పటికి ఒక్కొక్క టాప్ ఒక్కొక్క రేట్ ఉంది కాబట్టి నేను ఈ ఈ టాప్ ఎంత ఆ టాప్ ఎంత అని చెప్పలేకపోతున్నాను. సో అలా చెప్పినా మీకు కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి షాప్ రండి. ఆరు వందల నుంచి ఐదు వందల రూపాయల మధ్యలో అయితే ఈ కలెక్షన్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా so next final item three pieces sets అండి. త్రీ పీసెస్ సెట్ లో కూడా ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. బట్ ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అనేది వచ్చేసి మనకు సింపుల్ గా ఉంటది అన్నట్లు. ఇంకా సో ఈ విధంగా వచ్చేసి సాఫ్ట్ రా ఫ్యాబ్రిక్ లో రా మెటీరియల్ వస్తుంది కదండి, రా సిల్క్ అని చెప్పేసి అందులో వచ్చేసింది సాఫ్ట్ అనమాట. ఇది సో టైట్ కట్ మోడల్ వచ్చేసింది. అలాగే మనకి ఈ విధంగా ట్రౌజర్ ప్యాంట్ వచ్చేసింది. ఇలా చూడండి ప్యాంట్ టూ ఎక్స్ వరకు సైజ్ అవైలబిలిటీ. దుప్పటా అయితే ఇలా ఉందండి. స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇవి వచ్చేటప్పుడు విత్ లైనింగ్ అయితే వచ్చేసింది. ఇవి మనకు five hundred five fifty range అండి. సో వీటిలో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూసేసండి. సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది, మంచి గ్రే కలర్. సో వీటిలో మీకు ఒకవేళ ఆలియా కావాలంటే త్రీ పీసెస్ సెట్ లో సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా త్రీ పీసెస్ సెట్ అనమాట. సో ఈ విధంగా లైట్ స్లైట్ ఆలియా వచ్చే సారీ ఆలియా కట్ వచ్చేసి ఉంటుంది. అలాగే ట్రౌజర్ ప్యాంట్ అండ్ దుప్పటా. సో దుప్పటా కూడా మంచిగా ఒక షైనీ ఫ్యాబ్రిక్ అయితే తెచ్చేసారండి. సో ఇది వచ్చేటప్పటికి రేయాన్ లో ఫ్లోరల్ అయితే వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే త్రీ పీసెస్ సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, సెవెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. జస్ట్ ఇవైతే మీకు ఎగ్జాంపుల్ మాత్రమేనండి. ఇంకా కూడా మీకు చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. వీటితో పాటు యాంకిల్ లెంత్ ఆల్ సైజెస్ ఉన్నాయి. ఏ సైజ్ తీసుకున్నప్పుడు త్రీ ఎక్స్ వరకు ఏ సైజ్ తీసుకున్నా కూడా మనకు బ్రాండెడ్ అయితే వస్తాయండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా ఓకేనా. ఇకపోతే వీటి దగ్గర దుప్పటాస్ కూడా ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ దుప్పటాస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
సో మీరు లైక్ టాప్స్ తీసుకుంటే మనకి మ్యాచింగ్ దుప్పటాస్ కానీ లెగిన్స్ అన్ని ఇక్కడే కూడా దొరికిపోతాయి. మీకైతే ఎలాంటి టైం వేస్ట్ కూడా ఉండదు అనమాట రమేష్ డ్రెస్సెస్ లో. సో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చానండి, మీకు ఏదైనా డౌట్ ఉన్న అడ్రస్ గురించి కానీ ఏదైనా కాల్ చేసుకుని రండి. అలాగే ఒకవేళ మీరు సీదా రావాలనుకున్నట్లయితే అనంతపూర్ కమలానగర్ బిక్సీ పక్కన సందు స్టార్టింగ్ రాగానే మనకు ఏంటంటే ఎడం వైపున రెండో రెండో షాప్ అన్నట్లు ఇంకా. ఓకేనా, ఇది అనమాట ఇవాళ మన video. One twenty five rupees నుంచి టాప్స్ చూసాము, అప్ టు మనకి ఈ విధంగా Alia cut seven hundred rupees వరకు చూసాం అన్నట్లు. ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మీకు విత్ ఇన్ థౌసండ్ రూపీస్ లోపే మీరు షాపింగ్ చేసుకునే విధంగా అయితే వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ ఉంటాయి. అండ్ that wholesale వాళ్ళకు కూడా వీళ్ళు రీసెలర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా welcome చెప్తున్నారు. లైక్ మీకు ఒక మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు, మేము ఇంకా తగ్గించిస్తాము అని చెప్తున్నారు. వచ్చి చూడండి, మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఓకేనా, ఇంకా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి కాబట్టి డెఫినెట్లీ అందరూ కూడా యూటిలైజ్ చేసేసుకుంటారు. Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.